హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఆలూ పరోటా సింపుల్గా 10 నిమిషాల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఆలూ పరోటా అనేది మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకు చాలా స్మూత్గా ఉంటుందండి. అలాగే మనము స్టఫింగ్ చేసి ఆలూ పరోటా చేస్తే చాలామందికి కుదరదండి. ఆ స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి అవి సెట్ అవ్వదనమాట. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇవి చాలా సాఫ్ట్గా వస్తాయి, అలా చాలాగా హెల్తీగా కూడా చేసి చూపిస్తాను. గోధుమ పిండితో అయినా మీరు ఈ పరోటా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 2 ఆలూని మంచిగా ఉడకబెట్టేసి పీల్ తీసి ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని వాటిని ఒక గిన్నెలోకి వేసుకోండి. మీరు పిండి క్వాంటిటీని బట్టి ఆలు అనేది బాయిల్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు నేను మైదా పిండి వేస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేదంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. పిండి క్వాంటిటీ అని ఏమి ఉండదండి. మీకు ఒకవేళ పలచగా అనిపిస్తే మరి కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇందులోనే మనకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా చూసి వేసుకోండి. నేను ఆలు బాయిల్ చేసినప్పుడు సాల్ట్ ఏమీ వేయలేదండి, ఇప్పుడే వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. దీంట్లోనే ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసా. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా చేతితో ఒక్కసారి బాగా కలిపేసుకోండి. వీటిని మనము వాటర్ ఏమి ఇప్పుడు యాడ్ చేయొద్దండి. పిండి అనేది ఈ ఆలు తడికి సరిపోతుంది అంటే వాటర్ వేసుకోకండి. ఒకవేళ సరిపోలేదంటే కొన్ని కొన్ని చేతిలో వాటర్ ఒక్కసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి అనేది మనం తడుపుకోవాలన్నమాట. మనకి ఆలులో ఉన్న తడితోనే ఆల్మోస్ట్ పిండి కలిసిపోతుంది. ఒకవేళ మీకు జారుడు కనిపిస్తే కొంచెం పిండి వేసుకోండి. ఇలా వేసుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు పిండి రెస్ట్ ఇవ్వండి. 10 నిమిషాల తర్వాత పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని మనము పరోటాలు ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో అంత చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. కొంచెం కొంచెం చేతికి పొడి పిండి రాసుకోండి. మనం ఆలుతో కలిపాం కాబట్టి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూసి జాగ్రత్తగా కొంచెం పొడి పిండి కానీ లేదంటే ఆయిల్ కానీ రాసుకొని చేతికి ఇలా చిన్న చిన్న పరోటాలాగా చేసుకోవాలి. మనం పొడి పిండి వేసుకుంటే చేతికి అంటుకోదనమాట. ఆయిల్ అయినా రాసుకోవచ్చు, మీ ఆప్షనల్. ఇలా మనం పరోటాలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోండి. వీటిని మరీ పల్చగా కానీ మరీ లావుగా కానీ చేయకండి, ఇలా మీడియంగా చేసుకోండి. అయినా సరే మనకి ఈ పరోటా అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా మనము పరోటా ప్రిపేర్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ పరోటా అనేది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. చిన్నపిల్లలు కూడా తినేయచ్చండి, అంత బాగుంటాయి ఇవి. మనము మైదాపిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండితో చేసుకున్నారంటే హెల్తీగా అందరూ కూడా తినేయచ్చు. అంతే అండి, సింపుల్గా 10 నిమిషాల్లో మనము ఈ ఆలు పరోటా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి ఈ ఆలూ పరోటాని ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.